సూఫీ ధ్యానం చే చేయటం వల్ల మన కష్టాలు, నష్టాలు, బాధలు, అనారోగ్యాలు, నరదిష్టి, గాలి, ధూళి, చేతబడి ఇట్లాంటి రకరకాల ఎన్నో సమస్యల నుంచి మనం బయటపడటానికి చాలా సులువైన అవకాశము, ఒక మంచి దారి. బంధువులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైనటువంటి ఆ అల్లా నామస్మరణతో మొదలు పెడుతున్నాను. ఈరోజు మనము ఈ వీడియోలో సూఫీ జ్ఞానం గురించి, ఆ తర్వాత సూఫీ ధ్యానం గురించి, ఈ రెండింటి గురించి మనము ఈ వీడియోలో చర్చించుకుందాము. ఎవరైనా ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తూ ఉంటే తప్పకుండా మన వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు మనము ఈ సూఫీ జ్ఞానం గురించి మరియు ఈ సూఫీ ధ్యానం గురించి రెండింటి గురించి మనము కూలంకషంగా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. మనము ఇంతకుముందు మన ఛానల్లో చాలా వీడియోసు, ఆ తర్వాత సూఫీ జ్ఞానానికి సంబంధించిన కవ్వాలి ప్రోగ్రామ్స్ అవన్నీ చాలా మనము మన ఛానల్లో పెట్టున్నాము. ఎవరైనా చూడకుండా ఉంటే మన ఛానల్లోకి లోపలికి వెళ్ళి అవన్నీ వీడియోస్ అన్నీ చూడండి. కొంతవరకు మనకి సూఫీ జ్ఞానము, సూఫీ సూఫీ తత్వం గురించి మనకి అన్నీ తెలుస్తాయి. కాబట్టి ఈ వీడియోలో సూఫీ ధ్యానము ఎలా చేయాలి, దాని విధి విధానాలు ఏంటి అనే దాని గురించి మనము మొత్తము. ఆత్మబంధువులారా, ఈ సూఫీ ధ్యానము చేయటం వల్ల మనకి నిత్య జీవితంలో ఎన్నో రకాల లాభాలు, ఎన్నో రకాల ఫలితాలు మన సూఫీ జీవన విధానంలో మనకి లభిస్తాయి. ఆ అల్లా సుబ్హానహు తాలా తోడు ఎల్లవేళలా మనతో పాటి ఉంటుంది. ఆ డివైన్ పవర్తో, ఆ డివైన్ కనెక్షన్తో మనము ఈ సూఫీ ధ్యానము ద్వారా, ఈ సూఫీ తత్వము ద్వారా ఆ అల్లా సుబ్హానహు తాలాని మనము సులువుగా చేరుకునేటటువంటి ఒక అత్యున్నతమైనటువంటి ఒక మార్గము. అయితే ఈ సూఫీ విధానము ఒక ముస్లింలకేనా అంటే కాదండి, ఇది సర్వ మానవాళి కోసము ఆ అల్లా సుబ్హానహు తాలా ఈ భూమి మీద మన చిట్ట చివరి దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు తాలా అలైహి వసల్లం గారి ద్వారా ఈ సూఫీ తత్వాన్ని ఈ ప్రపంచానికి అందించారు. అయితే ఆ సూఫీ తత్వాన్ని పూర్తిగా అమల్లోకి తీసుకొచ్చింది బొగదాద్లో ఉన్నటువంటి హజరత్ షేక్ అబ్దుల్ ఖాదిర్ జీలానీ గౌసే ఆజం మహబూబ్ సుబానీ అని మనము అందరము చెప్పుకుంటా ఉంటాము. ఆయన పేరు చాలా ఉన్నాయి, చాలా రకరకాల పేర్లతో ఆయన్ని పిలుచుకుంటా ఉంటాము. అయితే ఈ గౌసే ఆజం దస్తగీర్ పిరాని పీర్ రోషన్ జమీర్ సర్కార్ అనే ఒక సూఫీ గురువు ఈ సూఫీ తత్వాన్ని పూర్తిగా ఈ మానవాళికి అందించి మనము ఏ ఏ రకాలుగా ఈ సూఫీ ధ్యానము ద్వారా మన నిత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి అవసరాన్ని తీర్చుకొని ఈ నిత్య జీవితంలో మనము ఈ ప్రాపంచికమైనటువంటి ప్రతి కోరికను, ఆధ్యాత్మికమైనటువంటి కోరికను, ప్రతి కోరికను మనము ఈ ధ్యానం ద్వారా సఫలీకృతం చేసుకొని మన ఈ ప్రాపంచిక ప్రయాణము, ఆధ్యాత్మిక ప్రయాణము రెండు ప్రయాణాలు అతి సులువుగా సునాయాసంగా మనము చేరుకొని ఆ అల్లా సుబ్హానహు తాలా దగ్గరికి చేరుకోవటానికి ఒక అత్యున్నతమైన మార్గము. కాబట్టి ఈ సూఫీ ధ్యానము మేము నేర్చుకుంటాము, మాకు కూడా చెప్పండి అని చాలామంది చాలా దగ్గర దగ్గర నుంచి ఫోన్లు చేసి చాలా ఊర్ల నుంచి ఫోన్ చేస్తున్నారు. మిగతా రాష్ట్రం వాళ్ళు కూడా, మనము ఆంధ్ర వాళ్ళమైనా మిగతా మిగతా రాష్ట్రం తెలంగాణ నుంచి, కర్ణాటక నుంచి చాలామంది ఫోన్లు చేసి ఈ సూఫీ ధ్యానం గురించి, ధ్యాన విధానం గురించి చెప్పమని అడుగుతా ఉన్నారు. కానీ అందరికీ మన వీడియోలు చూస్తున్నారు, ఫాలో అవుతున్నారు. మన ఫాలోవర్స్ అందరికీ చాలా కృతజ్ఞతలు, చాలా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ వీడియో అందరూ చూడలేరు, అందరూ వినలేరు. ఎవరినైతే ఆ అల్లా సుబ్హానహు తాలా ఆయన బాటలో ఎంచుకొని ఈ ప్రపంచానికి తీసుకొని వచ్చాడో వాళ్ళకు మాత్రమే ఈ వీడియో అందుతుంది, వాళ్ళు మాత్రమే ఈ వీడియో చూడగలుగుతారు. అందరూ ఈ వీడియోని చూడలేరు. ఎందుకంటే చాలా రహస్యాలు ఈ వీడియోలో దాగి ఉన్నాయి. ఈ సూఫీ మార్గం అంటే ఆ అల్లాతో డివైన్ కనెక్షన్ని మనము జోడించుకోవటం అనమాట. ఎప్పుడైతే ఆ అల్లా సుబ్హానహు తాలాతో, డివైన్ ఆల్ మైటీ అల్లా సుబ్హానహు తాలాతో మనం ఎప్పుడైతే డివైన్ కనెక్షన్ ఏర్పరచుకుంటామో, డివైన్ కనెక్షన్ అంటే సూఫీ ధ్యానము ద్వారా ఆ అల్లా సుబ్హానహు తాలాని చేరుకోవటం అనమాట. అంటే ఒక మనము ఈ సూఫీ ధ్యానం నేర్చుకునే ముందు దానికన్నా ముందు కొన్ని విషయాలు తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. ఈ సూఫీ ధ్యానం చే చేయటం వల్ల మన కష్టాలు, నష్టాలు, బాధలు, అనారోగ్యాలు, నరదిష్టి, గాలి, ధూళి, చేతబడి ఇట్లాంటి రకరకాల ఎన్నో సమస్యల నుంచి మనం బయటపడటానికి చాలా సులువైన అవకాశము, ఒక మంచి దారి ఒక సూఫీ దారి అన్నమాట. అయితే ఇది ఎందుకు ఇది చేయటం వల్ల మన కష్ట నష్టాలు అన్నీ దూరం అయ్యి ఒక మంచి సుఖ సంతోషమైనటువంటి జీవితం మనకు ఎందుకు లభిస్తుందంటే, ఉదాహరణకు మనకు ఇప్పుడు ఈ శరీరం, మానవ శరీరం ఉంది, దీనికి ఆకలి అనేది ఉంది. మనం ఒక పూట తిన్ తినకుండా ఉంటే ఉండగలుగుతాము, రెండో పూట మూడో పూట తినకపోతే ఉండలేము. ఎందుకంటే మన బాడీ నీరసం అయిపోయింది, దానికి కావాల్సిన ఆహారము, నీళ్లు, దానికి కావాల్సిన విటమిన్స్, మినరల్స్ ఏమేం బాడీకి కావాలో మొత్తం మనము ఇస్తేనే ఆ బాడీ సజావుగా సాగుతూ ఉంటుంది. అట్లాగనే ఈ బాడీకి ఆహారం ఎలా అవసరమో మన మనసుకు కూడా అలా ఆహారం అవసరము. తర్వాత మూడోది ఆత్మకు కూడా ఆహారం అవసరము. అది బాడీకైతే మనము ఫిజికల్ బాడీకి ఫిజికల్ ఆహారం వేస్తున్నాము. ఇప్పుడు మనసు, మనసుకి ఆహారం ఏంటంటే మంచి ఆలోచనలు, మంచి ప్రవర్తన, సత్ప్రవర్తన, సద్బుద్ధిగా ఎప్పుడైతే చిన్న పెద్ద మనము అందరితో మంచిగా మసులుకొని మన జీవితంలో ఒక ఉన్నతమైన స్థానంలో నిలుస్తా మనము వెళ్తూ ఉంటామో అప్పుడు మన మనసుకి కావాల్సిన ఆహారము ప్రశాంతత, ఆ మంచి థాట్స్ వల్ల, మంచి ఆలోచనల వల్ల, నెగిటివ్ థాట్స్ కాకుండా పాజిటివ్ థాట్స్తో మన జీవన విధానం ఎప్పుడైతే మనం గడుపుతూ ఉన్నామో అది మనసుకి ఆహారం లభిస్తుంది. అయితే ఆత్మకి ఆహారం ఎలాగా? ఆత్మకి ఆహారం ఎలాగా అంటే ఆత్మ ఆ అల్లా సుబ్హానహు వ తఆలా యొక్క ధ్యానములో ఎప్పుడైతే మనిషి మనసుని కేంద్రీకరించి ఈ శరీరము, మనసు, ఆత్మ ఈ మూడింటిని కలిపి ఒక చోట ఉంచి ఆ అల్లా సుబ్హానహు వ తఆలా యొక్క ధ్యానము ఎప్పుడైతే చేస్తామో మనము, అప్పుడు ఆత్మకి ఆరోగ్యము, ఆత్మకి కావాల్సిన ఆహారము, ఆత్మ ఆహారం అంటాము. ఆ ఆత్మ ఆహారము ఆత్మకి లభిస్తుంది. ఆత్మకి ఎప్పుడైతే లభిస్తుందో దానికి సంబంధించిన ఎటువంటి నరదిష్టి, కీడు, గాలి, ధూళి, చేతబడి ఇట్లాంటివన్నీ ఆ ఆత్మ సంబంధమైన ఆ రుగ్మతలన్నీ, మానసిక లెవెల్లో ఉన్న రుగ్మతలన్నీ, శారీరకమైనటువంటి రుగ్మతలన్నీ ఆటోమేటిక్గా అన్నీ నయమైపోయి మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనకి మంచి మంచి స్వప్నాలు వస్తూ ఉంటాయి, చెడు స్వప్నాలన్నీ దూరం అయిపోతాయి, పిచ్చి పిచ్చి కళ్ళు మనకు వస్తూ ఉంటాయి. ఆ పిచ్చి పిచ్చి కళలు రావటానికి కారణం ఏంటంటే మన మానసిక పరిస్థితి సరిగా లేకుండా ఉండటము. రెండవది ఆత్మపరంగా కూడా మనము పరిణితి చెందకుండా, ఆత్మపరంగా అభివృద్ధి చెందకుండా ఎప్పుడైతే ఆత్మ ఒక గందరగోళ స్థితిలో ఉంటుందో అప్పుడు మనకి చెడు చెడు కలలు, చెడు ఆలోచనలు అన్నీ వస్తాయి. ఎప్పుడైతే మనం అల్లా సుబ్హానహు తాలా యొక్క ధ్యానము నిత్యము ప్రతి గంట, ప్రతి ఘడియ, ప్రతి నిమిషము ఆ అల్లా సుబ్హానహు తాలా యొక్క ధ్యానంలో మన మనసుని లగ్నం చేస్తే అప్పుడు ఆత్మ సంబంధమైన ఆరోగ్యము, మానసిక సంబంధమైన ఆరోగ్యము, శారీరక సంబంధమైన ఆరోగ్యము, ఈ మూడు రకాల ఆరోగ్యాలు మనకి ఆ అల్లా సుబ్హానహు తాలా ప్రసాదిస్తారు. కాబట్టి ఈ సూఫీ ధ్యానము ద్వారా ఈ మూడింటిని సాధించుకొని మన జీవితాన్ని ఒక సంతోషకరంగా, ఆరోగ్యంగా, ఆహ్లాదంగా మన జీవితాన్ని జీవించటానికి అన్ని రకాలుగా మనకి ఈ సూఫీ ధ్యానం అనేది ఉపయోగపడుతుంది. కా కాబట్టి మనము ఈ సూఫీ ధ్యానాన్ని ప్రతి ఒక్కళ్ళు నేర్చుకొని నిత్య జీవితంలో అమలు చేసుకుంటే మన జీవితము ఆనందకరంగా, ఆహ్లాదకరంగా. ఇంకా మనము తెలుసుకోవాల్సిన జ్ఞానము చాలా ఉంది. సూఫీ జ్ఞానము మనము వీడియోల ద్వారా ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకా మనము సూఫీ జ్ఞానం ద్వారా మనము ఇంకా ఎట్లా అభివృద్ధి అవ్వాలి దాని గురించి ఇంకా మనం తెలుసుకుందాము. అయితే ఈ వీడియోలో సూఫీ ధ్యానము చేసే విధానం గురించి వివరిస్తున్నాను. మనము సూఫీ ధ్యానము ఎలా చేయాలి? ముఖ్యంగా ఈ సూఫీ ధ్యానంలో మూడు రకాల లెవెల్స్ ఉంటాయన్నమాట. ఒకటి first level, second level, third level. అయితే ఈ first level, second level, third level ఎవరెవరు ఏ లెవెల్ చేయొచ్చు అంటే, ఈ సూఫీ ధ్యానము అనేది ఒక ముస్లింకు కానీ, హిందువుకు కానీ, క్రిస్టియన్ కానీ, వేరే వేరే కులాలు మతాలు కానీ ఏమీ లేదు. ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, మీకు ఇంట్రెస్ట్ ఎవరికైతే వచ్చిందో ఇది చూడాలని చెయ్యాలని ప్రతి ఒక్కళ్ళు చేయొచ్చు. ఇది అందరికీ లాభం వస్తుంది. ముస్లిమ్స్కి ఎంత వస్తుందో లాభము, క్రిస్టియన్స్ కూడా అంతే వస్తుంది, హిందువులకు కూడా అంతే వస్తుంది. ప్రతి ఒక్కళ్ళకి కూడా ఒకటే లాభము. ప్రతి ఒక్కళ్ళకి అల్లా సుబ్హానహు వ తఆలా ఒకడే కాబట్టి పేర్లు వేరైనా భావం ఒకటే కదా. మనము పరమాత్మ అన్నా, అల్లా అన్నా, యెహోవా అన్నా, వాహెగురు అన్నా అన్నీ ఆ అల్లా సుబ్హానహు వ తఆలా యొక్క నామాలే. మనము నామాలు వేరు, పేర్లు వేరు, కానీ భావం మాత్రం ఒక్కటే. ఎవరైనా చేరుకోవాల్సిన మార్గము అదే. చిట్టు చివరికి ఆ పరమాత్మ అల్లా దగ్గరికి ప్రతి ఒక్కళ్ళు చేరుకోవాలి. కాబట్టి ఇది మానవాళి అందరికీ సంబంధించిన విద్య, ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోవచ్చు. కుల మతాలకు తావులేదు ఇక్కడ. అన్ని కులాల వాళ్ళు, అన్ని అన్ని మతాల వాళ్ళు ఈ సూఫీ ధ్యానం నేర్చుకొని మీ జీవితాల్లో సంతోషాల పంటని పండించుకోవచ్చు.
అయితే ఈ మూడు లెవెల్ అని చెప్పాము కదా, first level, second level, third level. ఈ ఫస్ట్ లెవెల్ ఏదైతే ఉందో దాని గురించి ఈరోజు మనం చెప్పబోతున్నాము. ఈ ఫస్ట్ లెవెల్ సూఫీ ధ్యానం మాత్రము ప్రతి ఒక్కళ్ళు చేయొచ్చు. దీనికి నియమ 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 నిబంధనలు, నియమనిష్టలు ఏమి లేవు, ఏమీ లేదు. ప్రతి ఒక్కళ్ళు దీన్ని, ఈ సూఫీ ధ్యానాన్ని, ఫస్ట్ లెవెల్ ధ్యానాన్ని చేసుకోవచ్చు. అయిన తర్వాత సెకండ్ లెవెల్, థర్డ్ లెవెల్ ఉన్నాయి. ఈ సెకండ్ లెవెల్లో మనము మంత్రోపదేశం చేస్తాము. ఆ థర్డ్ లెవెల్లో ఏదైతే బీజనామము, బీజ రూపంలో ఉన్న నామము, ఆ నామాన్ని ఇస్తాము. ఇది అందరూ చేయలేరు. మన దగ్గరకు వచ్చి ఎవరైతే శిష్యరికం తీసుకొని ఈ సూఫీ మార్గంలో నడవటానికి ఆ అల్లా సుబ్హానహు తాలాతో బయ్యత్ అంటే ప్రమాణం చేస్తారో వాళ్లకు మాత్రమే ఈ రెండు సెకండ్ లెవెల్, థర్డ్ లెవెల్ వాళ్లకు మాత్రమే నేర్పించబడుతుంది. కానీ ఈ ఫస్ట్ లెవెల్ మాత్రము ప్రతి ఒక్కళ్ళు చేసుకోవచ్చు. చాలా సులభమైన పద్ధతి, చాలా తొందరగా రిజల్ట్ ఇచ్చే పద్ధతి, ప్రతి ఒక్కళ్ళు చేసుకోవచ్చు. ఇప్పుడు ఆలస్యం చేయకుండా మనము ఆ పద్ధతి గురించి తెలుసుకుందాము. మనకి తెల్లవారుజామున నాలుగు గంటలకి బ్రహ్మముహూర్తం అంటాము. ఆ తర్వాత అమృత వేళ అంటాము. ముస్లిమ్స్ అయితే తహజ్జుద్ కా వఖత్ అంటాము. ఈ ఈ సమయంలో నా మూడు గంటల నుంచి ఆ ఐదున్నర ఆరు గంటల మధ్యలో ఉండే ఆ సమయాన్ని చాలా అమృత ఘడియలు, అమృత వేళ, అమృత సమయము అని చెప్పి చెప్తా ఉంటాము. ఈ సమయంలో గనక మనము ఈ సూఫీ ధ్యానాన్ని గనక చేస్తే అది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేస్తుంది. మనకి శరీరంలో ఏం బాధలున్నా, మానసిక బాధలున్నా, ఆత్మపరమైన బాధలున్నా, అన్ని రకాల బాధలు ఈ ఒక్క మెడిటేషన్తో, ఈ ధ్యానముతో, ఈ సూఫీ మెడిటేషన్తో, ఈ సూఫీ ధ్యానంతో అన్నీ దూరం అయిపోయి మీరు ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి ఇది చేసే విధానము ఇప్పుడు తెలుసుకుందాము. తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి మూడు గంటల నుంచి ఆరు గంటల మధ్య సమయంలో ఎప్పుడైనా చేయొచ్చు. మీరు ఫస్ట్ రోజు ఏ టైంలో స్టార్ట్ చేస్తారో ఆ టైంలోనే ప్రతిరోజు చేయాలా. ఆ తర్వాత ఏ ప్లేస్లో కూర్చుంటామో ఆ ప్లేస్లోనే కూర్చోటానికి ప్రయత్నం చేయాలా. ఫస్ట్ దీక్ష నలభై ఒక్క రోజుల దీక్ష ఇది. ఈ నలభై ఒక్క రోజుల దీక్ష ఎవరైతే తీసుకుంటారో అది ఒక్క రోజు కూడా బ్రేక్ డౌన్ చేయకుండా, గ్యాప్ ఇవ్వకుండా నలభై ఒక్క రోజులు కంపల్సరీ చెయ్యాలి. దీన్ని చేసేటప్పుడు దానికి విధి విధానాలు, నియమ నిమిష్టలు చిన్న చిన్నవి కొన్ని ఉన్నాయి. అవి పాటించుకొని మనము ఈ ధ్యానాన్ని గనక చేస్తే అది చాలా చక్కగా మనకి పనిచేస్తుంది.
ఫస్ట్ నియమం ఏంటంటే మనం ఈ నలభై ఒక్క రోజులు కోడిగుడ్డు, మాంసము, నీస్ అనేది తినకూడదు. నలభై ఒక్క రోజులు నీస్ అనేది ముట్టకుండా ఇది చెయ్యాలి. ఆ తర్వాత ఇంకా ఏమి నిబం నియమ నిబంధనలు లేవండి. మనము కంపల్సరీ నలభై ఒక్క రోజులు పూర్తి చేస్తే ఫస్ట్ లెవెల్ పూర్తి చేసినట్టు. మీరు సెకండ్ లెవెల్కి రావాలి, సెకండ్ లెవెల్ కూడా మీరు నేర్చుకోవాలి, చేయాలనుకుంటే మాత్రం అది మన దగ్గరికి, మన ఆశ్రమం ఆశ్రమం దగ్గరకు వచ్చి మనము ఆ అల్లా సుబ్హానా తాలా ముందు బయ్యత్ చేసి మురీద్ అయ్యి మన దగ్గర శిష్యరికం తీసుకొని మనము ఏమి డబ్బులు కానీ అవి ఏమి తీసుకోమండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్ మొత్తం నేర్పిస్తాము. మన దగ్గర ఫీజు కానీ మీరు గురుదక్షిణ ఇవ్వాలేమో, ఎంత ఇయ్యాలా ఏంది అని ఆలోచిస్తున్నారేమో, గురుదక్షిణ అనేది ఏం లేదండి. అది మనము గురుదక్షిణ ఇన్ని వేలు ఇంత అని ఏమీ లేదు. మీరు వచ్చి ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోవచ్చు. ప్రతి ఒక్కళ్ళు నేర్చుకొని మీ జీవితంలో మీ జీవితాన్ని సార్థకత చేసుకొని ఆ అల్లా సుబ్హానహు తాలాతో డివైన్ కనెక్షన్ ఏర్పరచుకొని మీకు మీరు బాగు చేసుకోవచ్చు, ఎదుటి వాడిని వల్ల బాగు చేయొచ్చు. ఆ సూఫీ మార్గంలో వాళ్ళని కూడా తీసుకొని వచ్చి మీరు వాళ్లకు సహాయం చేయొచ్చు. ఇది ఫస్ట్ నియమము. ఆ ఒక్క నియమము చేసుకొని తెల్లవారుజామున లేచి మనము ఒక ప్లేస్లో కూర్చొని కళ్ళు మూసుకొని ఫస్ట్ ముక్కుతో శ్వాస తీసుకొని నోటితో శ్వాస వదిలిపెట్టాలి. ఎలా అంటే ఇట్లా ఒక పదకొండు సార్లు ముక్కుతో శ్వాస తీసుకొని నోటితో శ్వాస వదిలిపెట్టాలి. వదిలిపెట్టిన తర్వాత మనము ఈ రెండు చేతుల్లో చేతులు ఇలా బంధించుకొని మన ఒళ్ళో పెట్టుకోవాలి. లేదంటే మీదే ఏదైనా మీకు ముద్రలు తెలిసిన వాళ్ళు ఏ ముద్రైనా పెట్టుకొని ముద్రలైనా కూర్చోవచ్చు. ఏ ముద్ర లేకుండా ఉంటే ఖాళీ చేతులు ఇట్లా ఆకాశం వైపు చూపిస్తారు. రెండు కా రెండు కా తొడల మీద రెండు చేతులు పెట్టుకొని అట్లా అయినా ఈ ధ్యానం చేయొచ్చు. దీనికి ఫలానా ముద్ర ఇలా కూర్చోవాలి, ఇలా చేయాలని ఏం లేదు. మీరు చక్కగా కింద కూర్చునే వాళ్ళు కింద కూర్చోవచ్చు. లేదు మేము నడుముల నొప్పులు, కాళ్ళు నొప్పులు, కాళ్ళు వంగము పెద్దవాళ్ళు అనుకుంటే మీరు కుర్చీ మీద కూడా కూర్చోవచ్చు. అయితే కుర్చీ మీద కూర్చునే వాళ్ళు ఏం చేయాలంటే మీరు కాళ్ళ కింద దిండు కానీ ఒక ఒక దుప్పటి కానీ ఏదో ఒకటి మన భూమికి కాళ్ళ మధ్యలో ఏదో ఒకటి ఒక వస్తువు ఉండాలన్నమాట. ఏదో ఒక చాప కానీ కాళ్ళ కింద పెట్టుకోవాలి. కాళ్ళు ఒకదాని మీద ఒకటి అట్లా క్రాస్గా మెలేసుకొని కూర్చోవాలండి. అట్లా కూర్చొని మనము చాలా సింపుల్ టెక్నిక్, ఇది చాలా మందికి తెలిసిన టెక్నిక్, అందరు చాలా మంది చేస్తున్నారు. కానీ వంద శాతం దాంట్లో ఉన్న ఆ పాజిటివ్ ఎనర్జీని మనం రిసీవ్ చేసుకోలేకపోతున్నాం. కారణం ఏంటంటే మనము ఎప్పుడైతే ధ్యానంలో కూర్చుంటామో ఎమ్మటనే రకరకాల ఆలోచనలు మనకి ఏదేదో ఆలోచనలు వస్తూ ఉంటాయి. కానీ ఆ ఆలోచనల్ని పక్కకు తోసేసి మనము మళ్ళీ మనం ధ్యానం మీదకి రావాలి. ఈ ధ్యానానికి ఫస్ట్ లెవెల్లో ఉన్న టెక్నిక్ ఏంటంటే మనం ముక్కులో నుంచి లోపలికి వెళ్ళే శ్వాసని మన నాభి దగ్గర, అంటే బొడ్డు అంటాం కదా, ఈ నాభి దగ్గరికి మన శ్వాస తీసుకొని వెళ్ళాలి. ముక్కు ద్వారా శ్వాసని కళ్ళు మూసుకొని ఈ శ్వాసని గమనించాలి. మనం లోపలికి వెళ్ళే శ్వాసని మళ్ళీ బయటకు వచ్చే శ్వాసని గమనించాలి. అంతే, సింపుల్ టెక్నిక్. ఏమి పెద్ద విద్య కాదు, పెద్ద పని కాదు. మనం మనసు పెట్టి చేసే పని మా పని మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇది చేయండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ముక్కు ద్వారా తీసుకునే శ్వాసని మన నాభి దాకా రావాలి, మన పొట్ట బయటికి రావాలి. మళ్ళీ ఆ శ్వాస ఎంతసేపు లోపల నిలుపగలుగుతామో అంతసేపు నిలపాలి. మళ్ళీ చిన్నగా నాభి దగ్గర నుంచి బయటికి ముక్కు ద్వారా బయటికి విడిచిపెట్టాలి. విడిచిపెట్టిన తర్వాత మనం ఎంతసేపు అయితే ఉండగలుగుతామో అంతసేపు మళ్ళీ శ్వాస విడిచి ఉండి మళ్ళీ శ్వాస తీసుకోవాలన్నమాట. అలా శ్వాసకి శ్వాసకి గ్యాప్ను చూసుకొని మనము ఈ సూఫీ ధ్యానంలో ఉన్న ఫస్ట్ లెవెల్ని మనం నలభై ఒక్క రోజులు గనక పూర్తిగా చేసి నలభై ఒక్క రోజులు పూర్తి చేసుకుంటే మనకు ఆ అల్లా సుబ్హానహు వ తఆలా ఆయన ఒక మనసులో ఒక ద్వారం తెరుస్తాడు ఈ సూఫీ జ్ఞానం తెలుసుకోవటానికి, ఈ సూఫీ బాటలో నడవటానికి, అన్ని రకాల
అల్లా సుబ్హానహు తఆలాని చేరుకోవటానికి ఇది ఒక సులువైన మార్గము సూఫీ ధ్యానము. ఇప్పుడు ఈ పద్ధతి మనము మొత్తం తెలుసుకున్నాం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ పద్ధతి చేసుకొని మీ జీవితాన్ని సుఖ సంతోషాలు, మీ జీవితాల్లో సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా ఆ పరమాత్మ మీ పైన కురిపించాలని ఆశిస్తున్నాను, దువా చేస్తున్నాను. అయితే మనము ఇప్పుడు దాకా ఈ వీడియో చూసాము. ఎవరైనా ఈ వీడియో సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తూ ఉంటే మాత్రం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత హైప్ అనే ఒక ఆప్షన్ వస్తుంది. ఆ హైప్ అనే ఆప్షన్ని కూడా మనం క్లిక్ చేసి దాంట్లో పాయింట్స్ ఉంటాయి. ఆ పాయింట్స్ ఈ వీడియో కనుక ఇస్తే ఈ వీడియోని యూట్యూబ్ చాలామందికి చూపిస్తుంది. కాబట్టి మీ ప్రయత్నంగా మీరు ఈ సంకల్పము అందరికీ, ఈ సూఫీ ధ్యానము అందరికీ చేరుకోవాలంటే మనం అందరూ దీంట్లో భాగస్వాములు అవ్వి మనము ఈ వీడియోని లైక్ చేసి హైప్ చేస్తే ఈ వీడియో అందరికీ చేరుకుంటుంది. ఈ సూఫీ మార్గంలో అందరూ నడిచి వాళ్ళ జీవితాల్లో కూడా సుఖ సంతోషాలు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, చా వీడియోని అందరికీ షేర్ చేయండి, హైప్ చేయండి. జజాకల్లాహు ఖైర్. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు.